నమస్తే అండి, నేను మీ Bhavani Kusuma ని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా ఎప్పట్లాగే కొన్ని మంచి విషయాలు చెప్తాము అనుకొని మీ ముందుకు వచ్చాను. అట్లాగే ఒక చిన్న స్టోరీ కూడా చెప్తాను. ఇక ముందుగా మనం అనుకోవాల్సింది తల్లి, తండ్రి, గురువు, దైవం. ఈ ముగ్గురు గురించి మటుకు జీవితంలో ఎప్పుడు మర్చిపోకూడదు. అంటే కొంతమంది గురువు లేరు అనుకుంటారేమో, అంటే చదువుకోని వాళ్ళు గురువులు లేరు అని. మీకు ఏదైతే మంచి మాటలు చెప్తారో వాళ్ళందరూ మీకు గురువులే. మీరు పోయే దారిలో సక్రమంగా ఉందా లేదా అనని దాని గురించి వివరించి ఎవరు చెప్పినా వాళ్ళ గురువులు లెక్కే. మీకు మంచి జరిగింది అంటే వాళ్ళ మాట వలన అది మీ గురువులు లెక్కే. అట్లాగే మీ తల్లిదండ్రులు. అందుకని గురువు లేనిది జ్ఞానం లేదు, తల్లిదండ్రులు లేనిది జీవితమే లేదు అంటున్నాను. అందుకే తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే తల్లిదండ్రులు ఎప్పుడు మన ముందే కదా ఉంటారు అని వాళ్ళని నిర్లక్ష్యం చేసి ఎక్కడో ఉండే సెలబ్రిటీలు, క్రికెటర్స్ వాళ్ళని మాత్రం పట్టించుకుంటారు. వాళ్ళు ఎక్కడో ఆడుతుంటే ఆ టీవీలకు అతుక్కుపోయి చూస్తారు. సెలబ్రిటీలు ఎక్కడన్నా మాట్లాడుతున్నా వస్తున్నా తోసుకొని తోసుకొని పోయి ఒకరినొకరు తొక్కిసలాడుతూ పోయి ఇంట్లో వాళ్ళకి శోకాన్ని మిగిలిస్తా ఇలాంటివన్నీ చేస్తున్నారు. కానీ ఎవరి కోసం బ్రతకాలి మనం? మనల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం బ్రతకాలి. మన తల్లిదండ్రుల కోసం, నమ్ముకొని వచ్చిన భార్య కోసం, భర్త కోసం, పిల్లల కోసం మనం బ్రతకాలి. కానీ వాళ్ళకేం, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి చుట్టూ బౌన్సర్స్ ఉంటారు, వాళ్ళని కాపలా కాసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏం జరగదు. కానీ ఈ లేచి లేయలేని జీవితాల్లో మీ అండ లేకపోతే వాళ్ళు ఎలా బ్రతకాలి అనే విషయంతో ఈ విషయం చెప్తున్నాను నేను. పొద్దున ఒక షార్ట్ చూశాను, టీవీలో వచ్చే ప్రోగ్రామ్ ఏమో నేను ఫోన్లోనే చూశాను. అప్పుడు ఒక ఆయన లేచి అంటున్నారు, సార్ నాకు మీరు తెలుసు, మీకు నేను తెలవదు అంటున్నారు. ఆశ్చర్యంగా చూస్తే మహేష్ బాబు, మీ ఇంటి ఎదురుగానే మా ఇల్లు కూడాను అంటాడు. అవునా అని ఆశ్చర్యంగా చూస్తాడు మహేష్ బాబు. నేను మా తోటలో పండిన పళ్ళు మీకు పంపిస్తుంటాను సార్, మామిడి పళ్ళు కానీ అని. నేను అంతెందుకు, మొన్న నిన్నగాక మొన్న కూడా మీకు సపోర్ట్ పళ్ళు పంపించాను, తిన్నారు మీరు అని అంటే ఆయన నిజంగా నాకు తెలవదు అని అంటాడు అనమాట. అంటే వాళ్ళు సెలబ్రిటీస్, మామూలు వాళ్ళని ఎందుకు పట్టించుకుంటారు? రైతులంటే లెక్కలేదు, సైనికులంటే లెక్కలేదు, సినిమా యాక్టర్లు, క్రికెటర్స్ అంటేనే గౌరవం ఇప్పట్లో జనాలకి. రైతులేంది మనకి తిండే లేదు, రైతే రాజు అన్నారు, రైతులేంది తిండి లేదు, సైనికులు లేనిది భద్రత లేదు. మనం హ్యాపీగా నిద్రపోతున్నాం ఇంట్లో, మన ఫ్యామిలీతో సంతోషంగా ఉన్నామంటే బార్డర్లో ఆ సిపాయిలు ఉండబట్టే కదా మనం ఇంత జాగ్రత్తగా ఉన్నాము. అందుకని వాళ్ళకు ఒక విలువ ఇవ్వాలని అది లేదు. అందుకని నేను అనేది ఎవరికి ఎక్కడ విలువ ఇవ్వాలో అక్కడ ఇవ్వాలి అన్నట్టుగా ఈ విషయం చెప్తున్నాను. అట్లాగే ఈ గురువు అన్నందుకు ఒక విద్యార్థి గురించి, అంటే ఒక గురువు గారి గురించి చెప్తాను. గురుకులంలో గురువు గారు కొంతమంది విద్యార్థులకి చదువు చెప్తున్నాడు. ఆ గురుకులంలో ఒక పిల్లాడు మాత్రం దొంగతనం చేస్తాడు. అప్పుడు ఈ పిల్లలంతా పోయి గురువుగారికి చెప్తారు. చెప్తే అప్పుడు గురువుగారు వాడిని దండించి వదిలేస్తాడు. వాడిని కొంచెం ఒక పక్కన పెట్టేసి వీళ్ళంతా కలిసి బాగుంటారు. మళ్ళా కొన్ని రోజులకి ఆ అబ్బాయి మళ్ళా దొంగతనం చేస్తాడు. మళ్ళా ఈసారి పిల్లలంతా పోయి గురువుగారికి చెప్తారు. గురువుగారు ముందు ఒకసారి దొంగతనం చేశాడు చెప్తే మీరు దండించి వదిలేశారు, ఈసారి మళ్ళా కూడా చేశాడు ఆ అబ్బాయి, ఇంకా ఆ అబ్బాయిని మీరు అట్లాగే దండించి వదిలేస్తే చేస్తూనే ఉంటాడు, మీరు ఆ అబ్బాయిని పంపించేసేయండి, లేదంటే మేమే వెళ్ళిపోతాము ఇక్కడి నుంచి అని చెప్తాడు పిల్లలంతా. అప్పుడు గురువుగారు అంటారు, మీకు బాగా పరిపక్వత వచ్చింది, అంటే మీకు జ్ఞానం బాగా వచ్చింది, ఏది మంచి ఏది చెడు అనేది అన్నీ తెలుసుకున్నారు కాబట్టి మీరు కావాలంటే వెళ్ళిపోండి, ఆ పిల్లాడికి నేను చదువు చెప్తాను అంటాడు. అంటే విద్య నేర్పిస్తాను అని అంటాడు గురువుగారు. ఎందుకంటే ఏది మంచి ఏది చెడు విచక్షణ జ్ఞానాలు తెలిసిన పిల్లలు ఇప్పుడు వీళ్ళు దొంగతనం చేయని వాళ్ళు. ఈ అబ్బాయికి ఆ తెలివి ఉంటే ఇది తప్పే, దొంగతనం అనేది ఒక తప్పు, ఆ తప్పును చేయకూడదు అనేది అంటే జ్ఞానం లేదు, అందుకని నేను ఆ అబ్బాయికి చదువు చెప్తాను, మీరు కావాలంటే వెళ్ళండి అంటే ఆ అబ్బాయి కళ్ళనీళ్ళు పెట్టుకుంటాడు. అంటే మంచి విద్యార్థులను పంపించి నేను తప్పు చేసినా కూడా గురువు గారు నన్ను ఉంచుకుని చదువు చెప్తాను అంటున్నారు అని ఆ అబ్బాయికి మనసులో వచ్చి ఇక జీవితంలో ఎప్పుడూ తప్పు చేయలేదన్నమాట. అందుకే కదా మనం తల్లిదండ్రులు కూడా కొంతమంది చూడండి, ఒక బిడ్డను ఒకలా ఒక బిడ్డను ఒకలా చూశారు అంటే పిల్లలకు అర్థం కాదు, ఎందుకు ఇట్లా చూస్తున్నారు అంటారు. అంటే ఇప్పట్లో ఒకరు ఇద్దరే కాబట్టి పెద్ద తేడా ఉండదు. అప్పట్లో ఒక 7 మంది 8 మందిని అట్లా కనేవాళ్ళు. ఆ వాళ్ళల్లో కొంచెం తేడాగా చూసేవాళ్ళు. ఎందుకంటే వీక్గా ఉండే పిల్లల్ని మాత్రం కొంచెం అభిమానంగా చూస్తారు. ఎందుకంటే వీళ్ళు బ్రతకగలరా లేరా, వీళ్ళు అమాయకత్వంతో ఉన్నారే, వీళ్ళు ఎలా బ్రతకగలరు, ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి. ఇద్దరు కూతుర్లు ఉంటే ఒక కూతురు కలిగిన ఇంట్లో ఉంది, ఇంకో కూతురు పేద ఇంట్లో ఉంది. అప్పుడు ఈ తల్లి మనసు ఎలా ఉంటుందంటే ఈ పేద అమ్మాయికి కాస్త ఏదో ఒకటి సహాయం చెయ్యాలా అన్నట్టు అనిపిస్తుంటుంది. అట్లా ఎక్కువ మంది ఉన్నప్పుడు అలా జరిగేది. ఇప్పట్లో అట్లా జరిగే కాలం కాదు, కానీ ఇప్పుడు తల్లిదండ్రులనే సరిగ్గా వీళ్ళు చూసుకోవాలి లెక్కకి, అట్లాగుంది. ఇక ఈ గురువు గారు ఆ మాట అన్నాక ఈ అబ్బాయి మంచిదిగా మారిపోయి ఇక దొంగతనం జోలికి పోలేదు. అందుకే మనం బలహీనంగా ఉండే వాళ్ళని ఎక్కడ విన్నా కూడా, మనము బైబిల్లో విన్నా, ఖురాన్లో విన్నా, భగవద్గీతలో విన్నా కూడాను బలహీనులకే అండగా ఉంటాడు దేవుడు. అందుకే మనము ఈ విషయాలన్నీ మనం నిజ జీవితంలో కూడాను అక్కడి నుంచే వచ్చినాయి. అట్లాగే ఈ తల్లిదండ్రులను ఎలా చూసుకుంటున్నారంటే, ఆ బ్రెడ్ స్లైసెస్ ఉంటాయిగా, ఆ లాస్ట్ ఈ లాస్ట్ ముక్కలు, అంటే తల్లి తండ్రి నల్లగా ఉండే అవి తీసి అక్కడ పడేస్తారు, మధ్యలో మాత్రం తింటారు చాలామంది. చాలామందిని నేను చూస్తున్నాను అట్లాగా. అంటే నేను తింటాను కాబట్టి అటు ఎందుకు, దాంట్లో ఏముంది తేడా, అంతా ఒకే పిండి కదా, బేక్ అయినప్పుడు అవి నల్లగా పోతాయి అంతే, ఇంకేం లేదు, ఒకటే. కాకపోతే అది ఎందుకో కొంతమంది కంటికి ఇంపుగా ఉండాలి ఏ వస్తువైనా తినేదానికి, అందుకని తీసేస్తారు ఏమో మరి. నేను అట్లా తల్లిదండ్రుల్ని అనుకుంటున్నాను, నేను ఇలా తీసేస్తున్నారు, అవసరం తీరిపోయినాక తీసేస్తున్నారు, మధ్యలో మాత్రం అంటే నడమంత్రంగా వచ్చిన సిరి అంటారు కదా, అలాగా ఆ మధ్యలో మాత్రం తిని ఆ లాస్ట్ది ఈ లాస్ట్ది పడేస్తుంటారు. అట్లాగే తల్లిదండ్రుల్ని వదలొద్దు ఎప్పుడు కూడాను. అంటే రేపు ఒక రోజు మనం కూడా వృద్ధులం అయిపోతాము అని. అంటే పిల్లలుగా వినేవాళ్ళు ఎవరైనా ఉన్నారేమో, వాళ్ళందరూ రేపు ఒక రోజు మీ పిల్లలు పెద్దోళ్ళు అయ్యాక మీరు కూడా పెద్దోళ్ళు అయిపోతారు కదా, అమ్మమ్మలు నానమ్మలు తాతయ్యలు ఇట్లాగా రేపు ఒక రోజు మీ బాటలోనే వాళ్ళు నడుస్తారు. ఈరోజు మీరు ఎలా ప్రవర్తిస్తారు తల్లిదండ్రులతో, రేపు ఒక రోజు వాళ్ళు కూడాను మీ బాటలోనే నడుస్తారని చెప్తూ పండితుడు ఒక సభ ఏర్పాటు చేసుకుని ఆ రామాయణం గురించి వివరిస్తుంటే జనాలంతా వచ్చి వింటున్నారు. అక్కడ ఈ రామాయణంలో విషయాలన్నీ చెప్పడం, రాముల వారి గురించి, మానవుడుగా పుట్టి ఎలా మాధవుడయ్యాడు అనే విషయము, ఇక రావణాసురుడు గురించి ఆయన ఎలా పొరపాట్లు చేశాడు, రాముల వారి చేతిలో చనిపోవడం, ఇలా రామాయణం మొత్తం విన్నారు ఈ జనాలంతా ఓపిగ్గా కూర్చొని ఆయన చెప్పినంతసేపు. అంతసేపు ఓపిగ్గా విన్నారు కదా రామాయణం, దానిలో నీతి అన్నీ తెలుసుకున్నారు కదా అనని గురువుగారు అనుకుని, ఇంత ఓపిగ్గా కూర్చున్నందుకు మీకు ఇప్పుడు పోయే దారిలో ఆ వాకిట్లో రెండు గిఫ్ట్లు ఉంటాయి, అంటే రెండు రకాల గిఫ్ట్లు ఉంటాయి. ఆ రెండు రకాల్లో ఒకటి మీకు ఏది కావాలో అది తీసుకొని పోండి అని చెప్తాడు గురువు గారు. ఇక వీళ్ళు రామాయణం అంతా వినేసి ఆ రాముల వారి గొప్పతనం అంతా విని పోతూ పోతూ ఆ వాకిట్లో ఉండే గిఫ్ట్ని చూస్తారు. అక్కడ రెండు విగ్రహాలు ఉంటాయన్నమాట, ఒకటి మట్టితోటి ఒకటి బంగారుతోటి చేసింది. వీళ్ళు ఆ మట్టికేం వాల్యూ ఉంటుంది, ఆ మట్టి విగ్రహం అక్కడ పెట్టేసి బంగారుది తీసుకుంటారు. ఈ బంగారుది ఏంది? రావణాసురుడిది. ఈ మట్టిదేంటి? రాముల వారిది. కానీ మట్టి అయినా కానీ రాముల వారి దేవుడు కదా, ఈయన రాక్షసుడు కదా. కానీ బంగారే కావాలని మనసు కోరుకుంటుంది. ఎప్పటిదాకా రామాయణం విన్నారు, దేవుడి గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి, రాముడు అంటే ఎంత గొప్పవాడు అని అనేది ఇన్ని విన్నా కూడాను, కానీ అందులో మట్టే చూశారు కానీ దేవుణ్ణి చూడలే జనాలు. ఆ బంగారుదే తీసుకున్నారు. అదేమని పక్కన ఉండే పండితులు అడిగితే, ఇప్పటిదాకా రామాయణం విన్నారు, ఆయన గొప్పతనం విన్నారు, ఇంత చేశారు, రాముల వారి విగ్రహం తీసుకోకుండా రావణాసురుడిది తీసుకున్నారే ఏంటి అని అంటే, రాముల వారు మా హృదయంలో ఉన్నాడు, అంటే ఆంజనేయ స్వామికి ఉన్నట్లే ఆయన గుండెల్లో ఉన్నాడు, అంటే వాళ్ళని వాళ్ళు కప్పిపుచ్చుకోవడం అంటారనమాట. ఇట్లాగా ఎప్పటికప్పుడు కప్పిపుచ్చుకోవడం. కాబట్టి ఇప్పుడు దాకా వాళ్ళు విన్న రామాయణం ఎలాంటిదంటే, నాకు తెలిసి ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఏలా, బాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా విశ్వదాభిరామ వినురవేమ అనే పద్యం ఉంది కదా వేమన శతకంలో. ఆ పద్యంలాగా జనాలు పూజలన్నీ చేస్తుంటారు, ఎన్నెన్నో చేస్తారు, అభిషేకాలు చేస్తారు. ఇప్పుడు మరి కార్తీక మాసం, ఇప్పుడు గుళ్ళంతా జనాలే, ఎక్కడ గుడిలో పట్టినా జనాలే. అట్లాగే మనం వినేది ఒకటి చేసేది ఒకటి అన్నట్లుగా ఉన్నారు జనాలు. కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో అంటే ఈ వీడియో ద్వారా మీకు ఏ రకంగా అయినా కనెక్ట్ అవ్వచ్చు. ఎవరిమైనా కూడా మనలో పొరపాట్లు ఏంటి, మనం చేసేది ఏంటి, మనం వినేది ఏంటి అనే విషయాలన్నీ కూడాను నా అనుభవంతో మీకు చెప్తున్నాను. మీకు ఎంతవరకు కనెక్ట్ అయ్యారో ఏమో తెలియదు, కానీ మనం ఏ పని చేసినా కూడాను నిజాయితీగా చేస్తే అది అంతా మంచి జరగద్ది అని అనుకుంటూ ఆ భగవంతుడిని చిత్తశుద్ధితో పూజించాలి. అంటే దేవుడి ముందు కూర్చొని దీపాలన్నీ వెలిగించేసి పువ్వులన్నీ అలంకరించేసేసి గొప్పగా చేసేస్తే కాదు, మన ఆత్మలో కూడా భగవంతుడిని తలుచుకోవాలి, మంచి పనులే చెయ్యాలి. ఎవరికైనా పెట్టే గుణం కానీ, ఆకలిగా ఉన్న వాళ్ళకి కాస్త పెట్టడం కానీ. ఈ మధ్య ఒకరు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరిగింది, పిలిచిన వాళ్ళందరూ రాలేదు, పాపం చాలా మిగిలిపోయింది భోజనం అంతా, అంటే ఫుడ్ ఐటమ్స్ అన్నీ. ఆ ఇంటి పెద్దకి నచ్చలేదు అది పడేయడానికి. పొద్దుపోయింది, నైట్ అయిపోయింది, అందరు పడుకునే టైం అయిపోయింది, జనాలు పెద్దగా రాలేదు వర్షానికి. ఇకేం చేస్తాడు ఆయన, నేను ఎట్లో కట్ల ఎవరికైనా ఇచ్చేసి వస్తానని చెప్పని కారులో పెట్టుకుపోయి రైల్వే స్టేషన్కి పోయి పడుకొని ఉంటారు కదా ఇల్లు వాకిలు లేని వాళ్ళు, వాళ్ళని అడిగాడు, ఇక్కడ నా దగ్గర అన్నం కూరలు ఉన్నాయి, ఈ ప్లేట్లు కూడా తెచ్చాను, పేపర్ ప్లేట్స్, తినేవాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే, ఆ బాబు నిద్రలో నుంచి లేచి అతను అడుగుతున్నాడు, ఆ బాబు నేను తింటాను అని చెప్పాను. అంటే అప్పుడు ఆయన అన్నాడు, మీరు అన్నం తినకుండా పడుకున్నారా అంటే, లేదు బాబు, మాకు గొప్ప వాళ్ళకి ఆకలేసినప్పుడు మాత్రమే తింటారు, పేదోళ్ళు ఎప్పుడు దొరికితే అప్పుడు ఆకలి అవుద్ది అని అన్నాడు అతను. అంటే ఈ ముష్టోళ్ళు కానీ వీళ్ళంతా ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళు ఎందుకు తింటారు అంటే వాళ్ళకి అట్లా రాసేసాడు దేవుడు. ఈ గొప్ప వాళ్ళకి ఏంటంటే తిన్నదే అరగదు అన్నట్లుగా వాళ్ళకి ఆకలేసినప్పుడు మాత్రమే తినేటట్టుగా రాశాడు అని చెప్పిన అతను చెప్పిన మాటలో అంత ఇది ఉందన్నమాట సత్యం. అప్పుడు ఆయన సంతోషంగా అందరికీ ఉంది అన్నం, మీకు ఏం కావాలన్నీ పెట్టుకొని తినండి అన్ని హ్యాపీగా ఇచ్చేసి ఆ అన్నం వేస్ట్ కాకుండా డస్ట్బిన్లోకి పోకుండా వచ్చాడు. ఆయనకు ఆ రోజు ఎంత తృప్తిగా ఉంటుంది, ఆ తిన్న వాళ్ళకి ఎంత హాయిగా ఉంటుంది, అబ్బా మాకు ఈ రోజుకి ఆహారం దక్కింది అనని. అట్లాగా ప్రతి ఒక్క మెతుకులో దైవాన్ని చూడాలి అని చెప్తూ ఈ స్టోరీని, ఈ మాటలు అన్నీ చెప్పాను. నా మాటల వల్ల ఎవరికైనా బాధ కలిగిందా లేకపోతే నచ్చిందా, ఏ విషయమైనా ఒక కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టకపోయినా లైక్ పెట్టండి మర్చిపోకుండా. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.